స్టార్ హీరోయిన్ సమంత సినిమాలకు ఏడాది పాటు బ్రేక్ ఇచ్చిన విషయం తెలిసిందే. స్టార్ హీరోయిన్ గా తెలుగు ఇండస్ట్రీని ఏలిన సమంత తమిళ్లోనూ తన సత్తా చాటింది. ఏం మాయ చేసావే సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన శామ్ తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. స్టార్ హీరోల సరసన నటించి ప్రేక్షకులను మెప్పించింది. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే సమంత అక్కినేని నాగ చైతన్యను ప్రేమ వివాహం చేసుకుంది. చాలా కాలం ఈ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఊహించని విధంగా ఈ ఇద్దరు విడిపోతున్నామని అనౌన్స్ చేసి షాక్ ఇచ్చారు. ఆ తర్వాత సమంత మయోసైటిస్ వ్యాధిని బారిన పడింది. దాంతో ఆమె ప్రస్తుతం చికిత్స తీసుకుంటుంది. ఇక ఇప్పుడు మెంటల్ గా, శారీరకంగా స్ట్రాంగ్ గా అయ్యేందుకు ఏడాది పాటు సినిమాలకు దూరం అయింది. త్వరలోనే సమంత తిరిగి సినిమాలతో బిజీగా కానుంది. తెలుగు, తమిళ సినిమాలతో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తోంది. హిందీలో వెబ్ సిరీస్లు చేస్తోంది. ఇప్పటికే హిందీలో ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ చేసింది. ఇప్పుడు మరో వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే సమంత మాజీ భర్త నాగ చైతన్య రీసెంట్గా శోభితా ధూళిపాళ్లతో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. చైతు శోభితాను ఎంగేజ్మెంట్ చేసుకోవడంతో ఇప్పుడు అందరి దృష్టి సమంతపై పడింది. అయితే శామ్ గురించిన ఓ ఇంట్రెస్టింగ్ news ఇప్పుడు వైరల్ అవుతోంది. శామ్ ఓ డైరెక్టర్తో డేటింగ్లో ఉందంటూ ఓ రూమర్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆ దర్శకుడు ఎవరో కాదు, bollywood దర్శకుడు రాజ్ నిడిమోరుతో శామ్ డేటింగ్లో ఉంది అంటూ రూమర్స్ తెగ వైరల్ అవుతున్నాయి. రాజ్ డీకే నిర్మించిన ఫ్యామిలీ మ్యాన్ 2లో శామ్ నటించింది. ఇప్పుడు సమంతతో మరో వెబ్ సిరీస్ కూడా చేస్తున్నారు రాజ్ డీకే. ఈ నేపథ్యంలో రాజ్తో సమంత డేటింగ్లో ఉందంటూ ఓ పుకారు ఇప్పుడు bollywood లో చక్కర్లు కొడుతోంది. రెండు వెబ్ సిరీస్లో వీరిద్దరూ కలిసి పనిచేయడం వల్లే ఇలాంటివి వస్తున్నాయంటూ శామ్ ఫ్యాన్స్ అంటున్నారు. మరోవైపు రాజ్ నిడిమోరుకు ఇప్పటికే పెళ్ళయింది. ఆయన ఇప్పుడు తన భార్యతో విడిపోయే ఆలోచనలో ఉన్నారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది తెలియాల్సి ఉంది.